తిరు నీలనక్క నాయనార్ అని ఒక నాయనార్ ఆయన మహాభక్తుడు శివభక్తుడు శివుడికి అభిషేకం చేసి శివలింగాన్ని తుడిచి పూజ చేసి పంచాక్షరి జపం చేస్తారు ఇంతలో శివలింగం మీద సాలెపురుగు పా ఆయన భార్య అటుగా పెడుతూ చూసి సాలపురుగు పాకుతోంది శివుడి మీద అందరు శివలింగం అంద శివుడి మీద పాకుతోంది ఒళ్ళు దొరకొస్తుంది ఆయుర్వేదంలో సాలెపురుగు విషక్రిమి దాని ఎందుకు చాలా గొప్ప విషయం ఉంటుంది అందుకని ఆవిడ గబగబా పురుగుని తోసేసి అమ్మ చూడండి ఒంటి మీద గద్దురు వస్తుందేమో ఏదైనా పుట్టిందని అనేటప్పటికీ ఉమ్ము రాసేస్తారు అలా ఆవిడ చేతి నిండా టూ టూ అని శివలింగానికి రాయి ఆ తిరు నీలనక్కనైనా కళ్ళు తెరిచి చూశాడు ఆయనకి ఎక్కడ లేని ఆగ్రహం నువ్వు ఇవాళ నుంచి ఇంట్లోకి రావ ఇంటి వెనక ఉన్న ఇంట్లో నువ్వు ఇహ పూజా మందిరంలోకి వచ్చి నాకు ఏర్పాట్లు చెంది నేనే వండుకుని నైవేద్యం పెట్టి నేను శివాపచారం అని బాధతో వెళ్ళాడు పడుకున్నాడు నిద్రపోతుంటే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు నాయనా చూసావా నా ఒళ్ళంతా చూసావా పురుగు నువ్వు కళ్ళు మూసుకొని పంచాక్షరీ జపం చేశావు నా ఒళ్ళంతా పాకి నా ఒళ్ళంతా దద్దుర్లు వచ్చాయి నాకెక్కడ దద్దుర్లు రాలేదో తెలుసా ఎక్కడ నీ భార్య శివలింగం శివుడే అని నమ్మి శివుడి మీదే సాలె పురుగు పాకుతోందని నమ్మి శివుడికి దద్దురెక్కుతుందని భావించి సాలపురుగుని తీసి ఊపురాలి ఉపాదంలో అక్కడ దద్దులు ఎక్కలేదు మిగిలినవన్నీ దద్దుర్లు ఎక్క నీకు కష్టమనిపించింది నాకు ఆవిడ భక్తి కనపడింది భార్య కాళ్ళ మీద పడి తీసుకురాలని శివుడికి క్షమాపణ చెప్పి తిరు నీలనక్క నాయన భార్య కాళ్ళ మీద పడి ఉంది ఆయనకి కావలసింది ప్రేమ ఉంటే ఉపచారంతో సంబంధం లేదు ఉపచారాన్ని చేసి ప్రేమ